ఈరోజు స్పెషల్ రెసిపీ పెసరట్టు. అందరికీ పెసరట్టు ఇష్టమండి. అందరి ఇంట్లో కూడా పెసరట్టు చేస్తుంటారు కదా. సో ఒక్కసారి నా స్టైల్లో కూడా పెసరట్టు చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. నేను రెండు రకాల పెసరట్లు వేస్తానండి. ఒకటి upma పెసరట్టు, రెండోది ప్లేన్ పెసరట్టు. అండ్ upma అందరూ నార్మల్గా upma ఎలా చేస్తారో అలా చేస్తారండి. బట్ పెసరట్టుకి upma కొంచెం డిఫరెంట్గా చేయాలన్నమాట. సో ఈరోజు నేను మీకు upma కూడా చేసి చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా గిన్నె తీసుకొని అందులోని పచ్చపెసలు తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న గ్లాస్తోని 2 గ్లాసులు తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్తో బియ్యం తీసుకోవాలి. బియ్యం వేసిన వల్ల పెసరట్లు క్రిస్పీగా వస్తాయండి. మీకు సపోజ్ బియ్యం ఇంత వేసుకోవాలని ఇష్టం లేదనుకోండి, సగం గ్లాస్ వేసుకోండి. అంత క్రిస్పీగా రావన్నమాట సగం గ్లాస్ వేసుకుంటే, బట్ క్రిస్పీగా వస్తాయి. సో శుభ్రంగా ఒక 3 సార్లు కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని రాత్రి నానబెట్టేసుకోండి మార్నింగ్ breakfast కి అయితే. నైట్ మీరు డిన్నర్కి తీసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టేసుకోండి. సో మార్నింగ్ నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపింది కదా. ఇప్పుడు ఈ నీళ్ళంతా పారేసి మళ్ళొకసారి పప్పుని కడిగి పెట్టుకోవాలి. ఒక్కసారి కడిగితే సరిపోతుంది. సో ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోని సగం ఈ పప్పు వేసుకోండి, మొత్తం వేసుకోకండి, సరిగ్గా నలగదు. అలాగే 2 ఇంచు అల్లంని తొక్క తీసి వేసుకోండి, ఒక 6-7 వెల్లుల్లి, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఒక 2 వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఒక 2-3 ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర, తర్వాత కరివేపాకు కొంచెం. సో నేను పెసరట్టు చేసినప్పుడు ఇవన్నీ వేస్తానండి. ఇవన్నీ వేసిన వల్ల పెసరట్టు చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు వరకు మీరు ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ చేసుకోవాలి. మీరు కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. మిక్సీ చేసిన తర్వాత నేను ఒక బౌల్ ఇదంతా షిఫ్ట్ చేసుకున్నాను. బ్యాటర్ కొంచెం థిక్గా ఉండాలండి. నార్మల్ దోశలకి మనకి బ్యాటర్ కొంచెం పలాచగా ఉంటుంది కదా, అలా కాకుండా పెసరట్టుకి బ్యాటర్ కొంచెం థిక్గా ఉండాలి. సో అలాగే ఒక 1 టీ స్పూన్ ఉప్పు. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను, ఎందుకంటే మరీ థిక్గా ఉంది బ్యాటర్. సో కన్సిస్టెన్సీ మీరు చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. సో పెసరట్టుకి బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం upma చేసుకుందాం. సో upma అనేది పెసరట్టు బ్యాటర్ రెడీ అయిన తర్వాతే చేసుకోండి, వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, ఒక ఇంచు అల్లంని గ్రేట్ చేసుకొనైనా దంచుకొనైనా వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకొని ఒక 10 నుంచి 20 సెకండ్స్ ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. ఈ పెసరట్టు ఉప్మాకి ఉల్లిపాయలు వేయాల్సిన అవసరం లేదండి, ఓన్లీ పోపు దినుసులు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఏ కప్తో మీరు రవ్వ వేసుకుంటారో ఆ కప్పుతోనే 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. మీరు కావాలంటే 5 కప్పులైనా వాటర్ వేసుకోవచ్చు, బట్ అంతకన్నా తక్కువ వేసుకోకండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఏ కప్తో మనం వాటర్ వేసుకున్నామో ఆ కప్పుతోనే బొంబే రవ్వ వేసుకోవాలి. ఈ బొంబే రవ్వ పచ్చిది కాదండి, ఆల్రెడీ నేను ఫ్రై చేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఆ బొంబే రవ్వ వేసుకున్నాను. సో బొంబే రవ్వ వేసాక ఒకసారి బాగా కలిపేసుకోండి, ఉండలు లేకుండా చూసుకొని కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే upma చాలా రుచిగా ఉంటుంది, స్కిప్ చేయకండి. నెయ్యి వేసాక మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను, చూడండి రెడీ అయిపోయింది upma. సో upma అనేది ఇలా జారుగానే ఉండాలండి పెసరట్టు upma కి, ఎందుకంటే అప్పుడే పెసరట్టు మీద మనం హ్యాపీగా స్ప్రెడ్ చేయొచ్చు అనమాట. కొంచెం గట్టిగా ఉందనుకోండి స్ప్రెడ్ చేయడం కష్టం. అండ్ upma ఎప్పుడైనా వేడిగా ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. మనం పెసరట్టు వేసేసుకుందాం. పెసరట్టు కోసం తవా తీసుకొని తవా బాగా హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత ఒక గరిటెన్నర పిండి వేసుకొని చిన్న పెసరట్లు నేనైతే వేసాను, మీరు కావాలంటే పెద్ద పెసరట్లు కూడా వేసుకోవచ్చు. నేను మీడియం సైజ్ పెసరట్లు వేసాను. సో ఇలా రౌండ్గా చక్కగా తిప్పేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు ఉంచకండి. మీడియంలో ఉంచగా కొంచెం కుక్ అయిన తర్వాత ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పెసరట్టుకి కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది, మీరు కొంచెం హెల్తీగా ఇష్టపడితే ఆయిల్ స్కిప్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు upma మనం ఆల్రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, upma ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని, 2 అయినా 3 టేబుల్ స్పూన్లు వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. అలాగే నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఉంచుకున్నాను, అవి ఇలా పైన వేసేసుకోండి. కొంచెం మీకు తెలుస్తుంది కదండి ఈ పెసరట్టు క్రిస్పీగా కలర్ చేంజ్ అయింది అని మీకు అర్థమైన వెంటనే ఇది టర్న్ చేసేసుకోండి. చూడండి పెసరట్టు ఎంత క్రిస్పీగా ఉందో, ఎందుకంటే బియ్యం కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి అందుకే క్రిస్పీగా వస్తుంది. సో upma పెసరట్టు రెడీ అయిపోయిందండి. హ్యాపీగా మీరు కొబ్బరి చట్నీతోని సర్వ్ చేసుకోవచ్చు. నాకైతే పెసరట్టు కొబ్బరి chutney ఇంకా అల్లం చట్నీతో ఇష్టం. ఈరోజైతే నేను చేసుకోలేదండి, కొబ్బరి చట్నీతోనే అడ్జస్ట్ అయిపోయాను. అండ్ మీకు నేను ప్లెయిన్ dosa కూడా చేసి చూపిస్తానండి. ప్లెయిన్ dosa కూడా సేమ్ అలాగేనండి. dosa వేసేసి ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, ప్లెయిన్ పెసరట్టు కూడా రెడీ. upma పెసరట్టు అయితే నా ఫేవరెట్. నాకు ప్లెయిన్ పెసరట్టు కన్నా upma పెసరట్టు చాలా ఇష్టం. మీకు కూడా నాలాగే ఇష్టమైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో అంతేనండి, రెడీ అయిపోయింది డిఫరెంట్ స్టైల్లో, అంటే డిఫరెంట్ అన్ను నా స్టైల్లో పెసరట్టు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఉట్టి పెసరట్టైనా మీరు తినేయవచ్చు, అంత బాగుంటుందన్నమాట. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.